హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే చివరిగా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోద్దండి. మీరు లైక్ చేయడం వల్ల చాలా మందికి వీడియో అయితే సజెస్ట్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే నిమ్మకాయలు తెచ్చుకుంటాం కదండి. నిమ్మకాయలు తెచ్చుకున్న తర్వాత అవి సమ్మర్ కాబట్టి త్వరగా పాడైపోతూ ఉంటాయి అన్నమాట. మనం ఎంత జాగ్రత్తగా ఎత్తి పెట్టినా కూడా పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా చాలా రోజుల వరకు వన్ మంత్ పాటు ఫ్రెష్గా ఉండాలంటే ఇలా అయితే చేయండి. ఒక్కొక్క నిమ్మకాయని ఒక ఒక న్యూస్ పేపర్ చించుకొని దాన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకొని దాంట్లో అయితే ఒక్కొక్క పేపర్లో ఒక్కొక్క నిమ్మకాయని అయితే పెట్టేసి ఇలా ప్యాక్ మాదిరి చుట్టేసేయండి. ఇలా పొట్ల మాదిరి కట్టడం వల్ల మనము వీటిని ఇలా అన్ని నిమ్మకాయలను అయితే కట్టేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా పేపర్లో చుట్టడం వల్ల ఏమవుతుందంటే అవి చాలా రోజులు అయితే ఫ్రెష్గా ఉంటాయి, అస్సలు వాడిపోవు. మనం పెట్టినప్పుడు నిమ్మకాయలు ఎలా ఉన్నాయో అలానే ఉంటాయన్నమాట. ఇలా పెట్టిన తర్వాత చూడండి, ఇప్పుడైతే ఒక కవర్లోకి పెట్టేసుకోవాలన్నమాట. జిప్లాక్ బ్యాగ్ కానీ కవర్లోకి కానీ పెట్టేసుకొని ఇంకా దీన్ని తీసుకెళ్ళేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి వన్ మంత్ కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు తెచ్చుకున్న సమ్మర్ అయిపోయే వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, సెకండ్ టిప్ చూడండి, మనమైతే అల్లం తెచ్చుకుంటాం కదండి. అల్లం తెచ్చుకున్న తర్వాత అల్లాన్ని మనం అలానే పెట్టేసినాం అనుకోండి, ఒక్క రోజుకే వాడిపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే వాడిపోయి లోపల కూడా నల్లగా అయిపోతుంది, ఎండిపోయినట్లుగా అయిపోయి అసలు టేస్ట్ కూడా బాగుండదన్నమాట. అలాంటప్పుడు మనం అల్లం ఎన్ని రోజులున్నా ఎన్ని నెలలున్నా ఫ్రెష్గా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మేము చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడైతే ఫ్రిడ్జ్ లేదు కాబట్టి మేము దీన్ని ఇసుకలో నాటేవాళ్ళం అనమాట. ఇసుకలో నాటితే ఎన్ని రోజులున్నా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు, ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఇలా వాటర్ పోసుకొని ఒక డబ్బాలో పెట్టేసి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడప్పుడు తీసి ఇలా మూత తీసేసి ఆ వాటర్ని అయితే అంటే వన్ వీక్ ఒకసారి, టెన్ డేస్కి ఒకసారి వాటర్ని మార్చేసినామనుకోండి, ఇంకా ఎన్ని రోజులు ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా టూ మంత్స్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది, అస్సలు పాడవదన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, ఇలాంటి మనం స్టిక్కర్స్ ప్యాకెట్ అయితే వస్తుంటుంది కదా, మనం స్టిక్కర్స్ వాడిన తర్వాత ఇంకా ఈ ప్యాకెట్ని అయితే ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉన్నాము. ఈ ప్యాకెట్ వల్ల చాలా చాలా ఉపయోగం అండి. ఫస్ట్ అయితే దీన్ని ఇలా ఒక పౌచ్ మాదిరి అయితే తయారు చేసుకున్నాము. ఎందుకు అంటే చెప్తాను. ఒక సైడ్ కొద్దిగా ఎక్కువగా, ఒక సైడ్ కొద్దిగా తక్కువగా ఉండేటట్టు మార్చేసేయండి. తర్వాత మన ఇంట్లో స్టాప్లర్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని ఇలా పిన్స్ అయితే కొట్టండి. ఇప్పుడు మనము ఇది ఇలా పిన్స్ కొట్టడం వల్ల ఇది ఏమవుతుందంటే మనకు ఒక మంచి పర్సుగా అంటే పౌచ్ ఉంటుంది కదండి. మనం ఏటీఎం కార్డ్స్, క్రెడిట్స్ కార్డ్స్ ఇవన్నీ పెట్టుకునడానికి ఒకటి పౌచ్ అయితే కొంటూ ఉంటాం కదా. ఇంకా అది అవసరమే లేదండి. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా మనం ఇంట్లోనే మనమైతే తయారు చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా తయారు చేసుకున్న దాంట్లో మనం క్రెడిట్ కార్డ్స్ కానీ డెబిట్స్ కార్డ్స్ కానీ ఏవైనా సరే పెట్టుకోవచ్చు అనమాట. అస్సలు పడిపోవు.
అసలు జారి కూడా పోవన్నమాట. మనం చూడండి ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా దాంట్లోనే ఉండిపోతాయి. దీనికోసం మళ్ళీ మనం సపరేట్గా డబ్బులు పెట్టి పౌచ్ కొనాల్సిన అవసరమే ఉండదు. చూడండి ఎంత బాగా ఉన్నాయో. తర్వాత బ్యాక్ సైడ్ కొద్దిగా తక్కువగా మర్చినాం కదా, దాంట్లో అయితే ఏం పెట్టుకోవచ్చు అంటే చూడండి మనకైతే పాస్పోర్ట్ సైజు ఫోటోలు ఎప్పుడు మనము పర్సులో పెట్టుకుంటూ ఉంటాం కదండి, ఎందుకంటే ఏదైనా అవసరం పడుతుంది అనేసి. అలాంటప్పుడు ఈ విధంగా దీంట్లో కనుక మనం పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా అసలు జారిపోవు, మనం తీసే వరకు కూడా రావు అన్నమాట. అలాగే డబ్బులు కూడా మన దగ్గర డబ్బులు ఉన్నాయనుకోండి, డబ్బులు కూడా దీంట్లో పెట్టేసుకున్నాం అనుకోండి, వెతుక్కోవాల్సిన హ్యాండ్ బ్యాగ్లో ప్రతిసారి వెతకాల్సిన పని ఉండదు. దీన్ని తీసుకున్నామంటే మనకు క్రెడిట్ కార్డ్ అయినా, డెబిట్ కార్డ్ అయినా, పాస్పోర్ట్ సైజు ఫొటోస్ అయినా, డబ్బులైనా ఏదైనా మనం పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం పెట్టి పెట్టుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది, సపరేట్గా పర్సు కొనాల్సిన అవసరం ఉండదు. అలాగే పడిపోవు అనమాట, మనం చేతితో తీసేంత వరకు కూడా పడిపోవు, చాలా జాగ్రత్తగా ఉంటాయి. చాలా బాగుంది కదండి టిప్ అయితే. టిప్ నచ్చితే వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల చాలా మందికి అయితే వీడియో అయితే రీచ్ అవుతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, ఇప్పుడైతే మనం ఇలాంటి సోప్స్ వాడుతూ ఉంటాం కదండి గిన్నెలు కడగడానికి. ప్రతిసారి మనము ఇలాంటి సోప్ను తీసి అలానే పెట్టేసుకుంటూ ఉంటాము, కరిగిపోతూ ఉంటుంది, త్వరగా పాడైపోతుంది, అంటే త్వరగా కరిగిపోతుంది అనమాట. అలా త్వరగా కరిగిపోకుండా ఉండాలి. ఇది ఈ సోపును మనం ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా వాడుకోవాలంటే ఈ విధంగా ట్రై చేయండి. మామూలుగా మనం డైరెక్ట్గా ఇలానే పెట్టేసినాం అనుకోండి, ఒక నాలుగైదు రోజులకే సబ్బు మొత్తం అయిపోతుంది, అంటే కరిగి కరిగి సగం పోతుంది, మనం గిన్నెలు కడగడానికి కూడా సగం పోతుంది అనమాట. అలాంటప్పుడు ఇలా అయితే చేయండి. చూడండి ఇలా సోప్ని అయితే ఇలా ఫస్ట్ అయితే తురమండి, కొబ్బరి తురిమే ప్లేట్ పైన సోప్ని అయితే తురమండి. చూడండి ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. మనం మొత్తం కావాలంటే మొత్తం తురిమి పెట్టుకోవచ్చు మనకు ఫ్రీగా ఉన్నప్పుడు, లేదంటే ఇలా కొద్దిగా పనిలో ఉన్నామనుకోండి ఈ విధంగా కొద్దిగా అయితే తురుముకోండి. ఇలా తురిమిన తర్వాత చూడండి ఈ విధంగా అయితే అవుతుంది. దీన్ని మనము ఒకటి ఏదైనా ఖాళీ బాటిల్ ఉంటుంది కదండి, ఆ బాటిల్ అయితే తీసుకోండి. నేనైతే చూడండి ఇయర్బడ్స్ అయితే వచ్చిన డబ్బా అండి ఇది, దీన్ని కూడా పడేయకుండా ఈ విధంగా అయితే వాడుకోవచ్చు అనమాట. చూడండి ఇలా అయితే మనం తురిమిన దాన్ని ఈ విధంగా డబ్బాలో పోసి పెట్టుకోవాలి. పోసి పెట్టుకున్నాం అనుకోండి, మనం దీన్ని హ్యాండ్ వాష్గా యూజ్ చేసుకోవచ్చు, అలాగే గిన్నెలు కట్టుకున్న దానికి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనం ఇలా కొద్దిగా సోపు వేసుకొని ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని మనం రుద్దేసుకున్నాం అనుకోండి, మంచి హ్యాండ్ వాష్గా ఉంటుంది. మనం గిన్నెలు కడిగినా లేదంటే ఎక్కడికైనా బయటికి వెళ్ళేసి వచ్చినా హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉంటాం కదండి, ఈ విధంగా ఈ సోప్ వేసుకొని కూడా హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు అనమాట. చూడండి కొద్దిగా వాటర్ వేసినామంటే నురగ చూడండి ఏ విధంగా వస్తుందో. అలాగే మనం గిన్నెలు కడుక్కునేసరి ప్రతిసారి దీంట్లో మొత్తం తడి చేయకుండా ఒక మనకి ఎన్ని గిన్నెలు అంటే మన దగ్గర సింక్లో ఉండే గిన్నెలను బట్టి కొద్దిగా పొడినైతే తీసుకోండి సోప్ది. తర్వాత దాంట్లో కొద్దిగా నీళ్లు పోసి ఇలా ఒకసారి కలిపేసేయండి, ఇది కరిగిపోతుంది అనమాట. ఇప్పుడు మనం గిన్నెలు కడగాలన్నా గ్లాసులు కడగాలన్నా ఏది కడగాలన్నా కూడా మనం స్క్రబ్బర్నైనా తీసుకోవచ్చు, లేదు అంటారా చేత్తోనైనా చిన్న చిన్నవి అయితే చేత్తో కూడా కడిగేసేయచ్చు. చూడండి నేనైతే కడిగి కూడా చూపిస్తాను.
తలతల మెరిసిపోతాయి అన్నమాట. మనకు సోప్ అనేది కొద్దిగా కూడా వేస్ట్ కాకుండా చాలా రోజులు వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా వాటర్లో అంటే సోప్ వాటర్లో ముంచుకుంటూ ఇలా అయితే కడుగు కడిగేసుకోవాలన్నమాట. మనకు ఎక్కువగా పెద్ద పెద్ద గిన్నెలు అవి అంటే స్క్రబ్బర్ తీసుకొని కడగవచ్చు. స్క్రబ్బర్తో అయితే ఒక్కసారి అద్దుకున్నాం అనుకోండి, ఒక పది గ్లాసుల వరకు కడిగేసేయచ్చు అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తున్నాయో కదా, ఈజీగా కడిగేసుకోవచ్చు. అలాగే మనకు కొద్దిగా కూడా సోప్ అనేది వేస్ట్ కాకుండా చాలా రోజులు వస్తుందన్నమాట. మనం రోజు వాడుతున్నాం కాబట్టి మనకైతే ఫిఫ్టీన్ డేస్ వరకు వస్తుందన్నమాట. అలాగే డైరెక్ట్గా వాడినామనుకోండి వన్ వీకే కరిగిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే ఇలాంటి స్నాక్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా ఈవినింగ్ తినడానికి పిల్లలకి. అందు ఇలాంటి స్నాక్స్ అయితే తెచ్చుకున్నప్పుడు మనము ఇప్పుడైతే సమ్మర్ కాబట్టి మనం ఎక్కడ పెట్టేసినా చీమలు అనేది విపరీతంగా పట్టేస్తున్నాయన్నమాట. ఇంకా మనం ఎంత గట్టిగా మూత పెట్టినా కూడా చీమలు అనేవి పడుతూ ఉన్నాయన్నమాట. చీమలతో పెద్ద సమస్య అయిపోయింది. మనం ఇలా పెట్టినప్పుడు కూడా చీమలు దూరిపోతుంటాయి అన్నమాట. అలా చీమలు పట్టకుండా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా చాలా యూజ్ అవుతుందన్నమాట. చూడండి, ఫస్ట్ అయితే మనం ఎక్కడైతే ఈ డబ్బా పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో అయితే పెట్టేసేయండి డబ్బాని. ఏ ప్లేస్లో అయితే పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో పెట్టండి. పెట్టిన తర్వాత ఈ విధంగా టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ని కొద్దిగా ఆ డబ్బా కింద ఇలా చల్లేసేయండి, లేదంటే డబ్బా చుట్టూరా చల్లేసేయండి. చల్లేసిన తర్వాత మనం ఆ డబ్బాని పెట్టేసుకున్నాం అనుకోండి, చీమలు అనేది అస్సలు పట్టవు. ఈ పౌడర్ స్మెల్ చీమలకు పడదు కాబట్టి చీమలు అస్సలు పట్టనే పట్టవు, దాని దరిదాపులకు కూడా రావు అనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే అల్లం గీరుతూ ఉంటాం కదండి. అల్లాన్ని గీరేటప్పుడు ఎక్కువగా అయితే స్పూన్తో గీరుతాము. ఇలా కొద్దిగా అల్లం ఉన్నప్పుడు మనము ప్రతిసారి స్పూన్ కానీ చాక్ కానీ వాడాల్సిన అవసరం లేకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మన ఇంట్లో టీ ఫిల్టర్ ఉంటుంది కదండి, కొత్త టీ ఫిల్టర్ అయితే ఇలా అన్నామంటే పోతుంది. అలాగే మన ఇంట్లో స్టీల్ అయితే ఉంటుంది కదండి, స్టీల్ దానికైతే ఇంకా బాగా పోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా స్టీల్ టీ ఫిల్టర్కి ఇలా రుద్దేసినామనుకోండి నీట్గా పోతుంది, ఎక్కడ ఏమీ లేకుండా చాలా బాగా పోతుంది అనమాట. మనం ఎక్కువ కష్టపడకుండా ఎన్ని కేజీల అల్లానైనా ఇలా చిన్న పీస్నే కాదండి, ఎక్కువ అల్లానైనా గీరుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. ఏమి అల్లం అనేది వేస్ట్ కాకుండా పైన పొట్టు మాత్రమే వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. చాలా సింపుల్గా మనం స్పూన్ కానీ చాక్ కానీ వాడాల్సిన అవసరం లేకుండా అల్లానికి అయితే పొట్టునైతే తీసేయచ్చు అనమాట. నచ్చిందా టిప్పు? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని ఎలా ఉన్నాయి, నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you అండి, బాయ్ అండి.